మహనీయుడైనటువంటి భర్తృహరి గారు ఓ మాట అంటారు తన సుభాషిత త్రిశతిలో. పరివర్తిని సంసారే మృతః కోవాన జాయతే ఏన జాతేన యాతి వంశః సమున్నతిం సయేవ జాతః. అవును, ఎవరైతే ఈ పరిభ్రమించేటటువంటి జనన మరణ చక్రంలో పుట్టినటువంటి దేశానికి, జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు పేరు ప్రఖ్యాతులు తెస్తారో వాళ్లే పుట్టినవారు. అవును, అలా పుట్టినవారే మహాత్ముడైనటువంటి మన అటల్ బిహారీ వాజ్పేయి గారి జన్మదినం నేడు. అది 1957వ సంవత్సరం. మూడోసారి ప్రధానమంత్రిగా ఎన్నుకోబడిన పండిట్ జవహర్లాల్ నెహ్రూని పలువురు అభినందనలతో ముంచెత్తుతూ ఉన్నారు. ఆ సందర్భంలో ఒక యువకుడు చాలా వేగంగా లోపలకొచ్చి నెహ్రూ గారిని కలిసి వినయపూర్వకంగా తన అభినందనలు తెలిపి వెళ్ళిపోతూ ఉన్నాడు. ఒక్క క్షణం ఆగమని పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు గేటు వరకు వచ్చి ఆ యువ ఎంపీకి వీడ్కోలు పలికారు. అక్కడే ఉన్న పత్రికా విలేకరులు ఇలా అడిగారు, మీరు మీకన్నా వయసులో చిన్నవాడైనా, మీకన్నా అనుభవంలో చిన్నవాడైనా ఈ యువ ఎంపీకి మీరు అంత విలువ ఎందుకు ఇస్తున్నారు అని అడిగారు. అంటే వీడ్కోలు అనే మర్యాదని ఆ యువకుడు పట్ల ఎందుకు పాటిస్తున్నారు అనేది అందులోని అంతరార్థం. దానికి నెహ్రూ గారు సరళంగా నవ్వుతూ ఇలా అన్నారు, ఆ ఎంపీ పార్లమెంట్లో తన వాగ్ధాటితో, తన వాక్చతురతతో, తన సత్యసంధతతో నా హృదయాన్ని గెలిచాడు. అతి తక్కువ కాలంలోనే కోట్లాది మంది ప్రజల హృదయాలను కూడా గెలుస్తాడు. తప్పకుండా ఏదో ఒకరోజు ఈ దేశానికి ప్రధానమంత్రి అవుతాడు అన్నారు. అవును, వారి మాటలు అక్షరాల నిజమయ్యాయి. 38 సంవత్సరాల 7 నెలల తరువాత ఆ మాటలను నిజం చేస్తూ మొదటిసారిగా 16/5/1996 నాడు ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేశారు వాజ్పేయి గారు. తిరిగి మళ్ళీ ఆ అపూర్వమైనటువంటి రోజున కేవలం 13 రోజులే ఆయన పదవిలో ఉన్నారు. కారణం, ఆయనకి చీకటి రాజకీయాలు తెలియవు. ఎమ్మెల్యేలను, ఎంపీలను, ఇతర నాయకులను ప్రలోభ పెడితే రాజకీయాలు నెరపవచ్చు అనే దాని మీద ఆయనకి విశ్వాసం కూడా లేదు. నీతి నిజాయితీలకి కట్టుబడిన మహోన్నత వ్యక్తిత్వం వారిది. అందుకనే వారు తన అధికారాన్ని చెడు మార్గాలలో కాకుండా సత్యమైనటువంటి మార్గంలో వాళ్ళు పొందారు. అవును, ఈ లోకంలో వాజ్పేయి గారు అందరికీ ఆదర్శమే. అది 1999 ఢిల్లీ నుండి లాహోర్ వరకు బస్సు ప్రవేశపెట్టేటటువంటి సందర్భంలో కాశ్మీర్ సమస్యలోని ఓ పరిష్కారానికి మార్గం చూపుతూ అప్పటి ప్రధాని నవాజ్ షరీఫ్తో సంబంధాలపై పత్రాలు రచించుకుని సంతకాలు చేస్తున్నారు. అప్పుడు వాజ్పేయి గారిని ఉద్దేశించి ఇలా అన్నారు, మీరు మా పాకిస్తాన్ ఎన్నికల్లో పోటీ చేస్తే కూడా అత్యధిక మెజారిటీతో గెలుస్తారు. అయితే ఒక చిన్న మాట, కాశ్మీర్ లేకుండా పాకిస్తాన్ అసంపూర్ణం అని అన్నారు. ఆ సందర్భంగా వాజ్పేయి గారు మాటకు మాటగా ఇలా అంటారు, పాకిస్తాన్ లేకుండా హిందూస్తాన్ కూడా అసంపూర్ణం అని దిమ్మ తిరిగేలా మాటల తూటాలతో నవాజుకి బదులిచ్చినటువంటి మహోన్నత దేశభక్తుడాయన. తన అభివృద్ధిని కాంక్షించడం కన్నా తన దేశ అభివృద్ధే చాలా గొప్పదని భావించినటువంటి ఆ మాన్య మహనీయ మహామూర్తికి మనం ప్రణమిల్లుతూ వారి యొక్క ఆశయాలను, ఆదర్శాలను ఆచరణలో పెట్టి సత్యసంధత, దేశభక్తి, సంస్కారం, సంప్రదాయం, వినయం, వినమ్రత లాంటి గుణాలు మనలో పెంచుకున్నాం. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం.